జై శ్రీకృష్ణ. హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలవాలి, మాట్లాడాలి అంటే చాలా ఈజీ అయిపోయే పని. కానీ ఒక 5000 సంవత్సరాల క్రితం మహాభారత సమయంలో అర్జునుడు సుభద్రతో మాట్లాడడానికి ఎన్ని తిప్పలు పడ్డాడో, పెళ్లి చేసుకోవడానికి ఇంకెన్ని ఇక్కట్లు పడ్డాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel Philomythica. Mahabharata కథా ప్రవాహంలోకి తిరిగి స్వాగతం. ద్వాదశ మాస వ్రతం పూర్తి చేసుకున్న అర్జునుడు తిరిగి హస్తినకు బయలుదేరుతుండగా నారదుడు వచ్చి శ్రీకృష్ణుడి సోదరి అయిన సుభద్ర అందచందాలు, తన ఉత్తమ గుణాలను వివరించి చెప్పాడు. నీ బావ చెల్లెలయ్యా అర్జున, నీవే వివాహం ఆడాలి అని చెప్పాడు. అర్జునుడు ఇంతకు ముందు కూడా సుభద్ర గురించి విని ఉన్నాడు. తన మనసులో సుభద్ర మీద మంచి అభిప్రాయం ఉంది. ఎలా అయినా సుభద్రను చూడాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ నేరుగా వెళ్తే ఎలా? రహస్యంగా ఎవరికీ తెలియకుండా, ముఖ్యంగా బలరాముడికి తెలియకుండా వెళ్ళాలి. సన్యాసి వేషం కట్టాడు నరుడు. బావను మనసులో ధ్యానించాడు. సర్వలోకాలు ఏలేవాడు కదా బావ, వచ్చి ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు చిరుదరహాసంతో. కాలు మొక్కడానికి వంగిన బావను భుజాలు పట్టుకుని పైకెత్తి కౌగిలించుకొని, నీ స్థానం ఇదే అర్జున అని చిరునవ్వుతో అన్నాడు. ద్వాదశ మాస వ్రతం, దాని కారణాలు, 13 నెలలు జరిగిన విషయాలు, విశేషాలు అన్నీ చర్చించుకొని ద్వాపర చివరిలో రైవతక పర్వతం అనే ఒక పర్వతం దగ్గర సన్యాసి రూపంలో ఉన్న అర్జునుడిని ఉంచి ద్వారక ప్రజలకు మహాయతి వచ్చాడు అని ప్రచారం చేయించాడు. ద్వారక ప్రజలంతా రైవతక పర్వతం దగ్గరికి వెళ్ళారు. రాజకుటుంబం కూడా వచ్చింది. సుభద్ర, రుక్మిణి, కృష్ణుడు ఇలా మొదలైన వాళ్ళందరూ వెళ్ళారు. అందరూ పూజలు చేస్తుండగా అర్జునుడు సుభద్రను ఓరకంటతో చూస్తున్నాడు. ఆ అర్జునుని గమనించిన శ్రీకృష్ణుడు, ఆహా మునివర్య, ఇంత మహాతపస్సులే స్త్రీలను ఇలా ఈ దృష్టితో చూడవచ్చునా అని సరసమాడాడు మాధవుడు. బావా అన్నట్టు చూస్తున్నాడు పార్థుడు. నీకు సుభద్ర పైన మనసుందని నాకు తెలుసులే బావా, సుభద్రకు కూడా అదే అభిప్రాయం, మీ పెళ్ళి నేను చేయిస్తానుగా అని దేవదేవుడు అభయం ఇచ్చేశారు. సన్యాస రూపంలో ఉన్న అర్జునుడిని సేవించడానికి, అంటే సకల మర్యాదలు చేయడానికి, కావలసిన పనులు చూడడానికి, ఏర్పాట్లు చేయడానికి సుభద్రను నియమించాడు బలరాముడు. సుభద్ర ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ సన్యాస రూపంలో ఉన్న అర్జునుడిని సేవిస్తూ ఉంది. కానీ ఎక్కడో తనకి అనుమానం.
తను విన్నంత వరకు ఆ సన్యాసి తేజస్సు, టీవీ విజయుడు వలె ఉన్నాయి అని అనుకుంది. ఒక మంచి అవకాశం చూసుకొని మెల్లగా, స్వామి, మీరు ఈ దేశంలో తిరగని రాజ్యం లేదు అన్నారు కదా, ఎప్పుడైనా ఇంద్రప్రస్థానం వెళ్ళారా అని అడిగింది. విషయం అర్థమైన అర్జునుడు, ఆ లేకేం తల్లి, ఆహా ఆ నగరం, ఆ అందం, ఆ ప్రజలు అని ఏదేదో చెప్తున్న అర్జునుడి మాటలను ఖండిస్తూ, కుంతీదేవి కుశలమా, పాండవులు బాగున్నారా అని కాస్త స్వరం తగ్గించి, దేవేంద్ర కుమారుడు తీర్థయాత్రలు పూర్తి చేసి తిరిగి వచ్చేశారా అని సిగ్గుపడుతూ అడిగింది. అర్జునుడు చిన్న చిరునవ్వుతో, తీర్థయాత్రల నుండి నేరుగా నీ చెంతకే వచ్చానుగా సుభద్ర అని అసలు నిజం చెప్పేశాడు. గోపాలుడి ఆశీర్వాదం లభించిందిలే, అన్ని వివాహాల కన్నా గాంధర్వ వివాహం మేలైంది కదా, ఇక ఇది గాంధర్వ వివాహానికి సరైన సమయం అని చేయి ముందుకు చాపాడు. ఆహా, తొందరొద్దు ఇంద్రకుమారా, ఆమోదించాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా అందరూ తెలుసుకుని త్వరలోనే చేస్తారులే పెళ్ళి అని సిగ్గుపడుతూ అంతఃపురంలోకి మెల్లగా వెళ్ళిపోయింది సుభద్ర. ఇక ఒప్పుకోవలసిన వాళ్ళు దేవకి వసుదేవులు, ముఖ్యంగా బలరాముడు. మరి దేవదేవుడు వాళ్ళని ఎలా ఒప్పించాడు, ఎలా పెళ్ళి అయింది, ఈ విషయాలన్నీ తరువాతి భాగంలో చూద్దాం. సైనింగ్ ఆఫ్ Philomythica. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.